హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel me Rajeswari Krishna one nine one zero. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు మాత్రం స్కిప్ కాకుండా చూడండి, ఎందుకంటే నేను చెప్పకూడదు, చూద్దరు కానీ మీరే చూడండి. అసలు విషయం ఏంటంటే ఈరోజు వచ్చేసి మా వారు నేను మా పెద్ద తోటికోళ్ళు గారు పిఠాపురంలో ఉంటారని చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో మొత్తం అంతా మా ఫ్యామిలీ గురించి చూపించాను. మా పెద్ద తోటికోళ్ళు గారు పిఠాపురంలో ఉంటారు. వాళ్ళ చిన్న కోడలు వచ్చేసి లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది అనుకోండి, ఇప్పుడు వచ్చి ప్రెగ్నెంట్ ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి వచ్చి స్వీట్ తీసుకెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాము. ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయింది. నేను ఉదయాన్నే ఎందుకు బయలుదేరుతున్నాము అంటే ఎండ అయితే చాలా ఎక్కువగా వచ్చేస్తుంది, మేము బండి మీదే వెళ్తున్నాము, అందుకని చెప్పేసి సిక్స్కి బయలుదేరుతున్నాము. మళ్ళీ వెంటనే వచ్చేస్తామండి, ఒక టూ అవర్స్లో వచ్చేస్తాము. ఈయన వచ్చేసి మళ్ళీ షాప్కి అది వెళ్ళాలి. రీసెంట్లీ టూ డేస్ లీవ్ తీసుకోవడం మీద ఇంకా కుదరదని చెప్పేసి వెళ్ళి వెంటనే వచ్చేద్దామన్నారు. ముందు రోజు వచ్చేసి మా తోటికోడల్ని ఉన్నారు కదా, అమ్మాయి ఉంది కదా, ఇంకా తీసుకెళ్ళలేదు కదా అంటే, లేదు ఎయిత్ మంత్ని తీసుకెళ్తారు పుట్టింటి వాళ్ళు, రా రాజీ అని చెప్పేసింది. అందుకనేసి వెళ్తున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుందండి, సచివాలయంలో పోస్టింగ్ అనమాట. ఇంకా చేస్తుంది, ఇంకా వెళ్తుంది, సెవెన్ మంతే కదా వెళ్తుంది. ఇప్పుడు చక్కగా చేసేసుకుంటే లాస్ట్లో కొంచెం సెలవులు ఎక్కువగా ఉంటాయి కదా అని చెప్పేసి వెళ్తుంది అనమాట. మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము, సిక్స్కి అట్లా బయలుదేరుతున్నాము. నేను మళ్ళీ వెళ్ళొచ్చేసిన తర్వాత నేను బాక్స్ రెడీ చేయాలి మా వారికి, అందుకని చెప్పేసి మార్నింగే చెప్పేసాను అక్కకి, అక్క మేము భోజనం అది చెయ్యము, వెంటనే వచ్చేస్తామని చెప్పాము. మేమైతే బయలుదేరుతున్నాం అనమాట. స్వీట్స్ తీసుకున్నానండి, ప్రతి ఒక్కరూ అన్ని రకాలు కొనేస్తున్నారు కదా అని చెప్పేసి నేను పూతరేకులు తీసుకున్నాను. మా వారు చేయించారు, చేయించి పూతరేకులు నేను మల్లెపూలు ఇంకా అవన్నీ తీసుకుని వెళ్తున్నాను అనమాట. స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే అన్నవరం మాకు మధ్యలో తగులుతుంది అనమాట, అన్నవరం మీద నుంచే వెళ్తాము, అందుకని చెప్పేసి అన్నవరం దిగాము. ఎందుకంటే ఎలాగ స్వీట్స్ తీసుకెళ్తున్నాం కదా, ఫ్రూట్స్ కంటే మనకి అన్నవరం ప్రసాదం బెస్ట్ కదా అని చెప్పేసి అమ్మ మా అమ్మగారు అన్నారు, అన్నవరం ప్రసాదం తీసుకెళ్ళమ్మా దేవుడికి సంబంధించింది కదా అంటే మా వారు వచ్చి కొన్నారు. అక్కడ దగ్గరలోకి వచ్చిన తర్వాత మా తోటికోళ్ళ గారికి పక్కనండి అమ్మవారి సత్తమ్మ తల్లి. నేను ఇది వరకు వచ్చేసి అమ్మవారికి దండం పెట్టుకున్నాను, చీర చీర పెడతానమ్మా నీకు జాకెట్టును అని చెప్పేసి. ఎప్పుడో మొక్కు ఇప్పుడు ఇప్పుడు చెల్లించేసుకున్నాను అనమాట. చీర జాకెట్టు పువ్వులు అన్నీ కూడా పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుని అక్కడి నుంచి పక్కనే అనమాట వాళ్ళ ఇల్లు వచ్చేసి అక్కడికి వెళ్ళాము. వెళ్తే ఈ అమ్మవారు ఏంటంటే అండి, ఆ ఊరు పిఠారం పిఠాపురం వచ్చేసి గ్రామదేవత ఈవిడే ఈవిడే అనుకుంటున్నాను నేను. రీసెంట్లీ అక్కడ కూడా పూజలు అవి జరుగుతున్నాయి. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క గ్రామదేవత ఉంటుంది. అట్లా వచ్చేసి పిఠాపురంలో గ్రామదేవత వచ్చేసి సత్తమ్మ తల్లి అనే విన్నాను నేను. ఇంకా ఆ తల్లికైతే ఎన్ని రోజులకి నా మొక్కు చెల్లించుకున్నాను. ఇంకొచ్చేసి ఇవి తీసుకెళ్తున్నానండి. మీకంటే ఇట్లా చూపిస్తే కొంచెం ఏం తీసుకెళ్ళాను అన్నది మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి మా అమ్మగారిని అడిగితే అమ్మ అన్నది పళ్ళు కూడా తీసుకెళ్ళమ్మా అంది. మా వారైతే కనుక ఫ్రూట్స్ కాదు, సత్య ప్రసాదం అయితే చక్క బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అని చెప్పేసి దారిలో దిగి ప్రసాదం తీసుకున్నారండి. అవిని ఇలా వచ్చేసి పువ్వులు స్వీట్స్ బాక్స్ ఇచ్చానమాట. నాకెందుకు పూతరేకులు ఇష్టం, అందుకని చెప్పేసి వెరైటీగా కూడా ఉంటుందని ఈఎంఐనండి. మా తోటికోళ్ళు అనమాట, మా పెద్ద తోటికోళ్ళు. వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఎంట్రన్స్లో వచ్చేసి తులసమ్మ. ఇది వచ్చేసి బాల్కనీ అనే చెప్పాలి. తిన్నగా వచ్చి బాత్రూమ్ ఉంటుంది. ఇట్లా వచ్చేసి ఇదొక బాల్కనీ వస్తుంది. అంటే రెండు బాల్కనీ టైప్లో వచ్చాయన్నమాట. ఇటు ఉత్తరము తూర్పు వేసి అట్లా వస్తుందన్నమాట. బాల్కనీ బాగుంటుంది, చక్కగా గాలిలో గాలి బాగా వేస్తుంది, బయట కూర్చోవచ్చు అట్లా వచ్చి. తర్వాత వచ్చేసి ఇలా కొంచెం ఫ్రంట్కి వస్తే హాల్ అనమాట. ఇదండి ఎంట్రన్స్ అయితే కనుక నేను మీకు లొకేషన్ చూపిస్తున్నాను అనమాట. ఆ పక్క లొకేషన్ అది చూపిస్తున్నాను. వీళ్ళకి ఏంటంటే కింద కూడా కట్టుకున్నారు, పైన వచ్చి రీసెంట్లో ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను. ఇటు వచ్చి హాలు, మా చిన్న అబ్బాయి ఈఎంఐ అండి, చిన్న కోడలు ఈఎంఐ ప్రెగ్నెంట్ అనమాట. మా వారు చూడండి వాళ్ళ అబ్బాయితో మాట్లాడేస్తున్నారు. ఇటు వచ్చి హాలు. ఎందుకు మీకు ఈ హౌస్ చూపిస్తున్నానంటే ఎందుకో నాకు నచ్చింది, అందుకని మీకు కూడా చూపిస్తే చూస్తారు కదా అని చెప్పేసి ఇట్లా చూపిస్తున్నాను అనమాట. ఎం ఈ అమ్మాయి అనమాట, చిన్న కోడలు, వన్ ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి. ఇటు వచ్చేసి హాల్ చూసారు కదా, హాల్ హాల్లో మొత్తం ఆ ఫొటోస్ అన్నీ కూడా మా అమ్మాయి బిట్రా వాళ్ళు ఫస్ట్ మనవరాలు అనమాట. అంటే మా పెద్ద గారు పెద్ద అబ్బాయి గారు అబ్బాయి అమ్మాయి. ఇటు వచ్చేసి ఇవి అదిగోండి మా బావగారు అయితే కొంచెం మ్యాక్సిమం ఇంకా మా వారేంటి మా మా పిన్ని గారేంటి వీళ్ళందరి ఫేస్ కట్స్ ఒకేలా ఉంటాయి. ఎందుకంటే మా మావయ్య గారు మా అత్తయ్య గారు మేనకోడలనే చేసుకున్నారు మా మావయ్య గారు వచ్చి. అందుకని చెప్పేసి ఇద్దరికి అత్త మావ అత్తయ్య మావయ్య కూడా ఇంచుమించు ఒకే పోలికలతో పిల్లలు మ్యాక్సిమం అందరికీ పోలికలు ఉంటాయి. అమ్మ నాన్న పోలికలు చాలా మ్యాక్సిమం ఉంటాయి. ఎలా ఉంటారు అంటే చెప్పలేమన్నమాట. వీళ్ళ దేవుడి గది వచ్చేసి తలుపు వేయడం వల్ల కొంచెం చీకటిగా అనిపిస్తుంది ఇట్లా అనమాట. చాలా బాగుంటుందండి, రోజు దీపం పెట్టుకుంటారు. ఇటు వచ్చి కిచెన్, కిచెన్ కూడా చక్కగా ఓపెన్గా అనిపిస్తుంది. గాలి కూడా బాగా విండోస్ టూ విండోస్ వస్తున్నాయి ఉన్నాయి. ఇటు వచ్చేసి అక్క చాలా నీట్గా ఉంచుకుంటుంది, అక్క బాగా చేసుకుంటుందండి పని అయితే బద్ధకం ఉండదు, బాగా నీట్గా చేసుకుంటుంది.
ఇలా వచ్చి బెడ్రూమ్, ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఈ అమ్మాయి అయితే పెద్ద కోడలండి. చూసారా, చేతులు పెట్టుకు మూసేసుకుంటుంది. ఏమంటే లేదత్త ఫేస్ బాగాలేదు తీయకత్త అని చెప్పేసి అంటుంది. లేదురా న్యాచురల్గా ఉంటేనే బాగుంటారు మేకప్ కంటే, నేను ఎక్కువ న్యాచురల్గానే వీడియోలో కనిపిస్తాను చూసావా అనేసి డైలాగ్ వేస్తున్నాను. ఇటు వచ్చి ఫస్ట్ బెడ్రూమ్ అండి. అంటే కింద వచ్చేసి రెండు బెడ్రూమ్లు, హాల్, కిచెన్ ఉంటుంది. అది రెంట్కి ఇచ్చేసారు. పైన వచ్చేసి చక్కగా ఒక బెడ్రూము, హాలు అట్లా కట్టుకున్నారు. దీనిపైన కూడా ఇంకొక రూమ్ వేసుకున్నారు. ఇట్లా వచ్చనమాట. చాలా నీట్గా సర్దుకున్నారు. కబోర్డ్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా నీట్గా చక్కగా. కలర్స్ వచ్చేసి కబోర్డ్ కలర్స్ నాకు బాగా నచ్చాయి. ఇట్లా చూపిస్తున్నాను ఈ అమ్మాయికి. అంటే నేనేదో ఇచ్చానని కాదు, అంటే ఈ అమ్మాయికి అలా నాకు చూపించడం ఎందుకో ముచ్చట అనిపించింది. ఇట్లా వచ్చి హాల్లో అనమాట. ఇంకా టైం అయిపోయింది. మా అమ్మాయి మా అబ్బాయి కూడా వీడియో కాల్లో మాట్లాడారు. చక్కగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. మా తోటికోడలు చూడండి ఏవేవో సర్దేసుకుంటుంది. నేను మళ్ళీ ఇంకో రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనేసి చెప్పడం కోసం మీకు మళ్ళీ నేను వీడియోలో ఎంటర్ అయ్యాను అనమాట. అంటే టైం అయిపోతుంది, మళ్ళీ వన్ అండ్ హాఫ్ పట్టేస్తుంది మా ఇంటికి వచ్చేసరికి. మళ్ళీ మా వారు వెంటనే బయటకు వెళ్ళిపోవాలి. నేను బాక్స్ అది ఇంక మధ్యాహ్నం వచ్చేస్తానులే, నువ్వేమీ వండనవసరం లేదు, నెమ్మదిగా చేసుకో అని అని అంటున్నారు. ఇట్లా వచ్చేసి చూడండి ఫొటోస్ అయితే. మా మనవరాలు వచ్చి చాలా బబ్లీగా ఉండేది, చాలా బాగుండేది. పాపం ఇప్పుడు సన్నగా అయిపోయిందిలేండి. మా వారు చూడండి డల్ అయిపోయి ఇద్దరం కూడా మాడిపోయే ఫేస్ వచ్చేసాయి. ఇంకైతే ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. దారిలోనే మళ్ళీ సత్తెమ్మ తల్లి గుడి ఉంటుందండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది తల్లి. ఎందుకో తెలియదు, నాకు చాలా నమ్మకం అనమాట. ఇంకా దగ్గరకు వచ్చేస్తుంటే పిఠాపురంలో మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, నాకు చాలా ఇష్టం అండి ఆయన. ఆయన అభిమానం అంటే ఆయన పద్ధతులు, ఆయన యాటిట్యూడ్ నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే ఆయన ఉంటున్న బిల్డింగ్ మీకు చూపిద్దామని చెప్పేసి అట్లా మా వారిని స్లో చేయమంటే చేశారనమాట. ఇటు వచ్చేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ అట్లా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చక్కగా అంటే ఇలా వెళ్ళి ఇలా వచ్చేసినా మా అక్క వెళ్ళగానే టిఫిన్ పెట్టేసి టీ ఇచ్చేసి చాలా హడావుడి చేసేసింది. ఇదండి నా వీడియో అయితే. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.